నేను అంతకుముందు వాస్తవంగా ఒక ధర్నాల్లో పాట పాడితే, ఒక సభల్లో పాట పాడితే మనం పని అయిపోయినట్టు ఉన్నట్టు ఉండేది. కానీ విస్తృతి కవులతో, కళాకారులతో ఆ సాహిత్యం నేను చదవడం మొదలుపెట్టాను.
ఓకే. ఓకే.
చదవడం మనం చాలా ఉంది, మనం చాలా చేయొచ్చు.
ఓకే.
అంటే అప్పటిదాకా ప్రజానాట్య మండలి ఇచ్చినటువంటి ఏదైతే ఉందో ఆ జీల్, ప్రజా పాటని ప్రయోగాత్మకంగా ఎట్లా ప్రజల్లో తీసుకెళ్ళాలి, పాటను ప్రజలకు వెళ్ళాలి.
ఓకే.
నాకు ఇప్పుడు పార్టీకి నేను ఒకటే నిర్ణయించుకున్నాను, పార్టీకి హోల్ టైమర్గా ఉన్నాం మొన్నటిదాకా, ఇప్పటి నుంచి పాటకు హోల్ టైమర్గా ఉండాలని నిర్ణయించుకున్నాను.
Okay. Oh great.
అది నన్ను పాటకు whole timer
So Prajanatya Mandali whole timer నుంచి పాట హోల్ టైమర్గా
పాటకు హోల్ టైమర్గా ఉండాలన్న ఒక ఆలోచనలో నుంచే ఒక అనేకమైన అద్భుతాలు చేయగలిగాం. పాడుతూ ఉంటే, ఆడుతూ ఉంటే ప్రజలు ఆదరిస్తారనడానికి నా జీవితం ఒక ఉదాహరణ.
ఓకే. సో ప్రజానాట్య మండలి హోల్ టైమర్గా ఉన్నప్పుడు మీ కడుపు నిండడానికి కొంత అమౌంట్ వస్తుంది. పాట హోల్ టైమర్గా మీ భుక్తి మీరు వెతుక్కోవాలి. నేను అనేది ఏంటంటే పాట మీ కడుపు నింపిందా?
పాట వాస్తవంగా కడుపు నింపింది. ఖచ్చితంగా ప్రజల కోసం నువ్వు పాడితే ప్రజలే మనకు ఇస్తారనడానికి నా జీవితం ఉదాహరణ ఇందాకే చెప్పాను.
ఓకే.
ఎందుకంటే నేను ఆ తర్వాత నేను నేను వచ్చిన ప్రారంభ వచ్చిన బయట వచ్చినటువంటి జాషువా కల్చరల్ నిర్వహిస్తున్న కామంలోని ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతిని అప్పటి ప్రభుత్వం
అవును అవును. ఓకే.
రాష్ట్రం విభజించిన తర్వాత ఏర్పడినటువంటి రెండు వేల పద్నాలుగు ప్రభుత్వం అమరావతి రాజధానిగా నిర్ణయించబడింది.
రెండు వేల పద్నాలుగు ప్రభుత్వం.
అది నిర్ణయించింది ఒక్క ఆ ప్రభుత్వంలో ఎన్నికైన వాళ్లే కాదు, ప్రతిపక్షాలు ప్రభుత్వము కలిసి నిర్ణయించింది అమరావతి రాజధానిలో ఉండాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట కంటే కూడా ఏ రైతైనా ప్రభుత్వాన్ని నమ్మి భూమి ఇస్తాడు.
అంతే కదా.
ప్రభుత్వాన్ని నమ్మి భూమి ఇచ్చినప్పుడు ముప్పై రెండు వేల ఎకరాల భూమిని వంద రోజుల్లో ఆ ప్రభుత్వం సేకరించబడింది. అంటే ప్రజలు పూర్తిగా ప్రభుత్వాన్ని నమ్మి పూలింగ్కి రైతులు మూడు పంటలు పండే భూమిని మూడు పంటలు పండే భూమిని ప్రభుత్వాన్ని నమ్మించారు.
మొత్తం ల్యాండ్ పూలింగ్ జరిగింది. ఓకే.
అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత
ఓకే.
రాజధాని మూడు రాజధానులుగా ప్రకటించిన తర్వాత పెద్ద ఎత్తున ఉద్యమం, రైతుల్లో ఆందోళనలు వెల్లువెత్తినాయి.
సుదీర్ఘకాలం జరిగింది. అవును.
సుదీర్ఘకాలం జరిగిన ఉద్యమంలో ఒక గాయకుడిగా అనేక మంది మిత్రుల పిలుపు మేరకు స్వచ్ఛందంగా నేను ఆ ఉద్యమంలో పాల్గొనాలని నేను ఒక పాట రాసుకొని వెళ్ళా.
ఓకే.
ఆ పాట ఒక బాంబు, ఒక పెను సంచలనం మొదటి పాట ఉద్యమానికి.
ఓకే. మొదటి పాట ఈ ఉద్యమ నేపథ్యంలో.
నేను ఆ పాట బాగా వాళ్ళ రైతులందరూ బాగా ఓన్ చేసుకోవటం, చాలా దుఃఖభరితం అయిపోవటం, ఆ భలే రాశారండి ఈ పాట అని చెప్పి చెప్పటం, నేను ఆ ఉద్యమంలో పాల్గొన్నాను.
ఓకే. ఏం
ఆ అది రాజధాని మార్పు పేర మా బతుకులు బుగ్గి చేస్తే భూమి ఇచ్చిన రైతన్నను ఉంచాలని మీరు చూస్తే అరరరర ఊరుకోము, అరరే ఊరుకోము మేమంతా పాలకులారా, ఊరువాడ కదిలొస్తాం పాలకులారా, ఉద్యమమై లేచొస్తాం పాలకులారా, ఉప్పెనోలె కదిలొస్తాం పాలకులారా, అమరావతి రాజధానిగా అభివృద్ధి చేస్తామంటే బువ్వ పెట్టె రైతన్న భూమినిచ్చినాడన్నా, అమరావతి రాజధానిగా అభివృద్ధి చేస్తామంటే భూమినిచ్చే రైతన్న బువ్వ పెట్టినాడన్న, ప్రధానమంత్రి వచ్చి శంకుస్థాపన చేస్తే సంబరపడి మేమంతా సంబరాలు చేశాము. అందుకని వాళ్ళు రైతులు స్పష్టంగా చంద్రబాబుకివ్వలేదు పాలకులారా, చంద్రబాబుకివ్వలేదు పాలకులారా, మేము సర్కారుకిచ్చినాము పాలకులారా, మూడు పంటల భూమి పాలకులారా, మేము ముచ్చట పడి ఇచ్చినాము పాలకులారా, మూడు ముక్కలాటలొద్దు పాలకులారా, మూడు ముక్కలాటలొద్దు పాలకులారా, మా బతుకులను బలి చేయొద్దు పాలకులారా. ఈ పాట నేను మామూలుగా రాసుకొని వెళ్ళాను.
ఓకే.
ఇది ఈ టీవీల్లో, ఆ టీవీల్లో, అన్ని టీవీల్లో మారుమోగింది.
ఓకే.
కానీ ఆంధ్రాలో కవులకి కళాకారులకి పెద్ద గుర్తింపు ఉండదు కనుక ఇది రాసినోడెవడు పాడినోడెవడు పెద్దవాళ్ళు పట్టించుకోరు కనుక, అంటే వాళ్ళంతా భూ అదేమనంటారు భూస్వామ్య లక్షణాలు ఎక్కువ ఉన్న వాళ్ళు కనుక మాకు ఈ పాట రాసింది పలానా రమణ అని అద్భుతంగా రాశాడని ఇంకేమీ పెద్దగా రాలేదు.
<chuckles> అంతేనా? ఎవరికి తెలవదు. ఓకే. ఓకే. పాడింది రమణ అని గుర్తింపు ఏం రాలేదు.
కానీ
సో అమరావతి ఉద్యమ నేపథ్యంలో ఎన్ని పాటలు రాసి ఉంటారు?
నేను అమరావతి ఉద్యమం నేపథ్యంలో దాదాపు అరవై పాటలు మాకు మేమే అల్లుకున్నాము.
ఓ
కొంతమంది రచయితలు కూడా మాకు సహకరించారు.
సార్.
కాకం అంజన లాంటి వాళ్ళు కొంతమంది మేము అడిగినప్పుడు కొన్ని పాటలు మా కోసం రాసిచ్చారు.
Okay.
వాస్తవంగా వాళ్ళందరూ అనేక మంది రైతుల సహకారం, మేము రాసుకోవటం, ఉద్యమంలో బారున ఉద్యమంలో పాదయాత్రలో నడిచేటప్పుడు మాకు మేమే అల్లుకోవటం, అది ప్రజానాట్యమండలి నేర్పినటువంటి ఒక పాటను ఎలా అల్లుకోవడం నేర్పింది కనుక యుద్ధం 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 చేద్దామురా, రాజధాని అమరావతి కోసం యుద్ధం చేద్దామురా, చల్ సమరం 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 చేద్దామురా, అమరావతి రాజధానికై పిడికిలి బిగించరా, కోట్ల గొంతులై కొట్లాడి పిడికిలి బిగించి కదలాలి, రాజధాని అమరావతి కోసం అందరం ఒకటై కదలాలి, అన్నదాతల రైతన్నలకు సమ్మనోటై నడవాలి, యుద్ధం యుద్ధం బలబల యుద్ధం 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 చేద్దామురా, రాజధాని అమరావతి కోసం యుద్ధం చేద్దామురా, కులాల చిచ్చును రగిలించి మోసం చేసే నాయకులు, అలా పాటలు రాశాం.
Okay. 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 సో అంటే మనకు పిఎన్ఎం నుంచి బయటకు వచ్చి జాషువా కల్చరల్ సెంటర్ పెట్టిన తర్వాత కేవలం ఆ యాక్టివిటీకి లేదంటే అమరావతి యాక్టివిటీకే పరిమితమయ్యారు, ఇంకా మిగతా ఏదైనా రంగాల మీద ఏదైనా ఉద్యమాల మీద పనిచేసి?
లేదన్న, నేను నాకున్న సహజమైన లక్షణం ఏంటంటే నేను రాసుకోవటం, లేకపోతే నేను పాడుకోవటం.
ఓకే. ఓకే.
నేను రాసుకోవటం లేకపోతే నేను పాడుకోవటం.
ఓకే.
నేను ఒక ఒక ఇష్యూ జరుగుతూ ఉంటే నేను ఊరుకోలేను. ఎవడో నేను ఇప్పుడు కోనసీమలో అంటే ఇది చెప్తాను, ఇది ఎన్ఆర్సి, ఈ దేశంలో పౌరుషత్వం ఉండాలంటే ఈ దేశ పౌరుడై ఉండాలి అని ఉన్నప్పుడు మోడీ అమిత్ షా జోడీ రగిలించే ఎన్ఆర్సి వేడి, మత రాజ్యం కై నేడు, మత రాజ్యం కై నేడు, వాళ్ళ దాడిని నేడు చూడు.
ఎన్ఆర్సీ మీద. ఓకే. అవును.
ఈ పాట నేను పాడి వదిలేశా.
ఓ <laughs>
ఎక్కడ ఎన్ఆర్సీ వ్యతిరేక ఉద్యమం నడుస్తున్న ఇదే పాట మోగింది.
ఇదే పాట. ఓకే.
నేను పాటతోనే ఉన్నా, ప్రజలతోనే ఉన్నా.
ఓకే.
ఇప్పుడు ఢిల్లీలో రైతాంగ ఉద్యమం నడుస్తూ ఉంది, అది మామూలు ఉద్యమం కాదు.
రై రైతు ఉద్యమాలు. అవును.
ఆ ఉద్యమంలో ఫేస్బుక్లో కాకమంజి అని ఒక పాట రాసి పెట్టాడు. ఆ పాట నేను రికార్డ్ చేశా, నా డబ్బులు పెట్టుకొని రికార్డ్ చేశా. కబడ్దార్ కబడ్దార్ నరేంద్ర మోడీ, నాగళ్ళు ఎత్తినారు రైతులంతా కూడి, కబడ్దార్ కబడ్దార్ నరేంద్ర మోడీ, నాగళ్ళు ఎత్తినారు రైతులంతా కూడి, బొవ్వ పెట్టే చేతులకు వేస్తావా. ఈ పాట నేను మామూలుగా రికార్డ్ చేసి పాడాను.
ఓకే.
రెండు రాష్ట్రాల్లో వామపక్ష పార్టీలన్నీ ఈ పాట పాడుకున్నాయి.
వాడుకున్నాయి. ఓకే.
ఆ తర్వాత విశాఖలో ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు అని చెప్పి పెద్ద ఉద్యమం నడిచింది.
అవును.
దాన్ని ప్రైవేటీకరణ చేసే కుట్ర ఇప్పటికీ జరుగుతూ ఉంది.
అవును.
అది అమ్మేయాలని, మూకమ్మడిగా అమ్మేయాలని మోడీ నిర్ణయించిన క్రమంలో భూమిని ఇచ్చాడ పునాది తీచాడా అమ్మేటోడు ఎవడు రా మన ఉక్కును, చెమట చిందించాడా కండ కరిగించాడా కొనోటేడు ఎవరు రా మన ఉక్కును, ముప్పై రెండు మంది అమరుల త్యాగము విశాఖ వెలిసిన కర్మాగారము, ఆంధ్రులకు అది అభివృద్ధి నగరము, విశాఖ నగర తల మీద కిరీటము చల్ అని ఈ పాట నేను పాడి విశాఖ ఉక్కు గురించి పాడాను.
సో విశాఖ ఉక్కు గురించి.
అలా నేను ప్రతి ఉద్యమంలోనూ ఉన్నా.
ఓకే.
కడుపు మండినప్పుడల్లా పాట రాశాను. మీకు ఇది కోనసీమకు అంబేద్కర్ జిల్లా పెట్టినప్పుడు నేను ఒక పాట పాడాను. అంబేద్కర్ జిల్లా పెట్టినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ వచ్చి బస్సులు తగలబెట్టారు, అంబేద్కర్ పేరు పెట్టినప్పుడు.
పెద్ద పెద్ద గొడవ అయింది. అవును.
నేను మీరు వైఎస్ఆర్ పేరు పెడితే ఓఎస్ అంటిరి, మీరు ఎన్టీఆర్ పేరు పెడితే సంకలు కొడితిరి, సత్యసాయి పేరు పెడితే సంకలు కొడితిరి, అన్నమయ్య పేరిడితే ఆనంద పెడితిరి, అంబేద్కర్ అయ్య పేరు పెడితే మంటలేందిరా, కోనసీమ ప్రజల మధ్య చిచ్చులేందిరా, మీరు వైఎస్ఆర్ పేరు పెడితే ఓఎస్ అంటిరి, ఎన్టీఆర్ పేరు పెడితే సంబరపడితిరి.
ఓకే.
ఇది అట్లా.
ఓకే. సో కరెక్టే కదా, పెద్ద గొడవ జరిగింది కదా! పెద్ద ఆందోళన జరిగింది.
పెద్ద గొడవ జరిగింది.
అవును.
ఈ పాట అసలు మామూలుగా కాదు. చాలామంది ఫోన్లు చేసి కూడా నన్ను తిట్టారు.
హుహు.
నేను అమరావతి ఉద్యమంలోనూ నేను అనేక సందర్భాలు నా మీద దాడులు కూడా జరిగినాయి.
ఓకే.
అమరావతి ఉద్యమంలో నన్ను అరెస్ట్ కూడా చేశారు.
ఓహ్!
పా ఎందుకంటే ఉద్యమం నడుస్తూ ఉంటే మామూలుగా రైతులు పాదయాత్ర చేసుకుంటూ పోతూ ఉంటారు.
హ్మ్. అవును.
మేము పాట పాడిన చోట మాట తప్పని మడమ తిప్పని నేత వంటివయ్యో, నేనున్నాను విన్నాని అంటూ రంకెలేస్తివయ్యో, నీ మాయ మాటలు నమ్మి మేం మోసపోతిమయ్యో, అమరావతి రైతులను నువ్వు ముంచినావు గదయ్యో, పోవాలి జగను దిగిపోవాలి జగను, పోతవురా జగను దించేస్తామురా జగను.
అవును. పోగైతారు కదా! <laughs> ఓహ్! ఓకే.
ఇది ఈ పాట పాడుతా ఉంటే ఓ జన పోవా
ఎందుకంటే ఎలక్షన్ ఎలక్షన్స్ ముందు రావాలి జగన్ అది వచ్చింది కదా! సాంగ్.
దాని
దానికి రివర్స్‌లో. ఓకే.
ఈ పా ఈ పాట నేను బాగా పాడినప్పుడల్లా కొన్ని వందల మంది జనం పోగైపోవడం, ఒరేనమ్మ వీడు చాలా ప్రమాదకారి అని చెప్పి పోలీసులు నన్ను అరెస్ట్ చేయటం, ఆ రైతులందరూ మళ్ళా తిరగబడి నన్ను జనంలోకి తీసుకెళ్ళటం, అట్లా ఆ ఉద్యమంలో నేను చాలా కీలకంగా, అంటే ఎక్కడ నేను పాడిన ప్రతి చోట, నిన్న కూడా పిచ్చి ముదిరినోడు రోకలి తలకు చుట్టుకుంటాడు,
ఓకే. ఓకే. <laughs> ఆ పాట పాడకుండా. ఓకే. ఓకే. హుహు. ఓకే.
మనువాదం తలకెక్కితే అంబేద్కర్ నొద్దంటాడు,
ఓకే. అమిత్ షా మీదనా? హ్మ్.
పార్లమెంటు సాక్షిగా పార్లమెంటు సాక్షిగా కూస్తున్న కూతలు, రాజ్యాంగానికి నేడు తెస్తున్న ముప్పులు, నోరు పారేసుకోకు ఓ అమిత్ షా, దేశ తలరాతను మార్చి నోడి తోటి తమాషా.
ఓహ్! గ్రేట్. హ్మ్.
అది
ఓకే. సో, అంటే ఆహ్, పార్లమెంట్‌లో అమిత్ షా అంబేద్కర్ గురించి చేసిన కామెంట్స్ మీద.
పార్లమెంట్లో నువ్వు కూర్చున్న సీటు నీకెట్టా వచ్చింది, రాజ్యాంగం కల్పించిన హక్కు ద్వారా వచ్చింది, నువ్వు మాట్లాడే మాటకు విలువెట్టా వచ్చింది, వాక్కు స్వేచ్ఛ అనిచ్చాడు కాబట్టే వచ్చింది.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. సో, క్వెషన్ మనదే. ఆన్సర్ కూడా మనదే. <chuckles>
అంటే నువ్వు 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 కట్టే బట్ట నుండి నువ్వు పెట్టే బొట్టు దాకా రాజ్యాంగం కల్పించిన హక్కు కదా చెప్పవయ్య, నోరు పారేసుకోకు ఓ అమిత్ షా, దేశ తలరాతను మార్చి నోడి తోటి తమాషా.
ఆ! అయితే మీ పాటల ప్రయాణంలో మిమ్మల్ని ప్రభావితం చేసిన వ్యక్తులుండొచ్చు. అదేవిధంగా కొన్ని పాటలుండొచ్చు. పాట ద్వారా మీకు గుర్తింపు ఉండొచ్చు. అంటే ఆనందాన్ని కలిగించిన అంశాలు. ఇవే కాకుండా ఖచ్చితంగా మనల్ని బాధపెట్టిన అంశాలు కూడా ఉంటాయి. మనల్ని ఏడిపించిన సంఘటనలుంటాయి. అలాంటివి ఏమన్నా ఎదురైనాయి పాతికేళ్లలో?
వాస్తవంగా నాకు నేను రమణ అనంగానే ఒక బ్రాండ్ ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే చెమట సుక్క పాట.
హ్మ్. ఓకే.
చెమట సుక్క పాట రవీంద్ర భారతిలో అక్కడ లలిత కళాతోరణం అని అక్కడ ఒక వర్క్షాప్ నడుస్తున్న క్రమంలో వాసన నా చెమట సుక్క నా చెమట సుక్క అని ఒక నాలుగు లైన్లు రాసి, ఆర్య వాసు కర్నూలు మంచి కవి, నా చిట్టి తమ్ముల్లారా లేరే,
హ్మ్. ఓకే. హుహు. వాసు ఎక్కడతను? కర్నూలు. ఓకే. ఓకే. హుహు.
ఆనాటి నవ్వులు ఏమాయను అని ఒక అద్భుతమైన పాటలు రాసిన మంచి కవి, ఒక అద్భుతం.
ఓకే. హుహు. ఓకే.
నా తోడు నీడ నా ఎర్ర జెండా నా నన్న నా నా చిలక నవ్వు నా ముద్దుల కొండ ఎత్తుకుంటే మురిసిపోతావే ఓ ఎర్ర జెండా, కంటి రెప్పై కాపాడుకుంటావే నా చిలక నవ్వు.
ఓహ్! హ్మ్.
ఈ పాట అద్భుతమైన.
ఓకే. హుహు.
అండ్ వాసన్న మంచి రచయిత.
ఓకే.
వాసన్న నాలుగు లైన్ తీసుకొచ్చి రమేష్ అన్నకి ఇచ్చాడు.
హుహు.
రమేష్ అన్న ఇదేదో ట్యూన్ చేయన్నాడు.
హుహు.
నాకు నాలుగు లైన్ల పాదం అసలు నన్ను బాగా ఇన్స్పైర్ చేసింది.
ఓకే. హ్మ్.
నా చెమట చుక్కో నా చెమట చుక్క ఎర్రాటి ఎండల్లో నిగనిగలాడే నా చెమట చుక్క, నా చెమట చుక్కో నా చెమట చుక్క అంటరానిదంటే అగ్గయ్యి మండే నా చెమట చుక్క, అంటరానిదంటే అగ్గయ్యి మండే నా చెమట చుక్క, శీలల్లో శిలకల్లో దుక్కుల్లో దుమ్ముల్లో నాగటి సాలల్లా నాటిన విత్తుల్లో మొలిచిన మొక్కల్లో విరిచిన కంకుల్లో పంటల పండుగై నా చెమట చుక్క, పల్లె గరిసెల్ని నింపింది నా చెమట చుక్క, నా చెమట చుక్కో నా చెమట చుక్క ఎర్రాటి ఎండల్లో నిగనిగలాడే నా చెమట చుక్క, ఇసుకల్లో ఇటుకల్లో పునాది రాళ్లల్లో కలిపిన మాలుల్లో లేపిన గోడల్లో అద్దాల మేడల్లో బడులల్లో గుడులల్లో అద్దాల మేడల్లో బడులల్లో గుడులల్లో రక్తాలు చిందించే నా చెమట చుక్క, రంగులే అద్దింది నా చెమట చుక్క, నా చెమట చుక్కో నా చెమట చుక్క ఎర్రాటి ఎండల్లో నిగనిగలాడే నా చెమట చుక్క, సాగునీటి ఆనకట్టల్లో సాగేటి తారు రోడ్లల్లో కడలమ్మ పడవల్లో నింగిలో గాలి మనల్లో పొగలల్లో సెగలల్లో మండేటి కొలిమిల్లో ఇంకి పోనీ చెలిమే నా చెమట చుక్క, లోకానికే ఇరుసు నా చెమట చుక్క, నా చెమట చుక్కో నా చెమట చుక్క ఎర్రాటి ఎండల్లో నిగనిగలాడే నా చెమట చుక్క.
సో, శ్రమజీవి మీరు.
శ్రమ అద్భుతం అసలు. ఆ పాట ఒక ఎనిమిది చరణాల్లో నడుస్తుంది.
వావ్! హుహు.
ఎక్కడ శ్రమ ఉంటుందో ఒక అద్భుతమైన వర్ణించుకుంటూ డప్పులా దరువుల్లో జానపదుల గుండె సప్పుల్లో మేళాల్లో తాళాల్లో నాట్యాల్లో నటనల్లో ఇలా నవ్వుల పువ్వుల మువ్వాల చవ్వడిలో ఆటై పాటై నా చెమట చుక్క, వెలుగుల బాటై నా చెమట చుక్క, నేతల్లో కళ్ళు గీతల్లో గొర్రెల కాపరుల సాకిరేవుల్లో కొలిమిల్లో సారెల్లో క్షవరాల్లో సన్నాయిల్లో జాలరి వలలల్లో వడ్రంగి ఉలులల్లో మాదిగాలందల్లో మాలల చిందుల్లో ఆశల కిరణాల్లో నా చెమట చుక్క,
ఓకే. వావ్! సూపర్.
హరివిల్లులా పూసెనా చెమట సుక్క, చెమట సుక్కల సౌందర్యాన్ని అద్భుతంగా ఒక విధంగా చెప్పాలంటే వాసన ఈ పాటకి ఎన్ని నంది అవార్డులు ఇవ్వాలి వాసనకి,
సో, మొత్తం సబ్బండ వర్ణాల. హ్మ్. ఓకే.
ఎన్ని నంది అవార్డులు ఇవ్వాలి పాటకి.
ఓకే.
అద్భుతమైన పాట ఇది.
హ్మ్.
ఈ పాట నేను ట్యూన్ చేసి అక్కడ క్యాంపులో నేర్పాను.
హ్మ్. ఓకే.
రాళ్ళబండి కవితా ప్రసాద్ అని ఈ పాట మీద ఒక పుస్తకం రాయించాడు ఆయన.
హ్మ్. ఓహ్!
ఈ మధ్య విప్లవ్ కుమార్ అన్న కొమరం భీముడు కొమరం భీముడు అనే పాట మీద ఒక పెద్ద పుస్తకం వేసాడు.
హ్మ్. ఒక సాంగ్ మీద. అవును. ఒక సంకలనం. సంకలనం తెచ్చారు. అవును.
వాస్తవంగా ఈ పాట మీద ఒక పెద్ద పుస్తకం వేయచ్చు.
హ్మ్. ఓకే.
సో ప్రజానాట్య మండలి రచయితలు వాడి సమాజాన్ని చూసిన కోణం నిజంగా వాసన్న చాలా అమాయకంగా ఉంటాడు, చాలా పేదవాడు, చాలా చాలా నిరాడంబరమైన జీవితాన్ని మొత్తం తన జీవితాన్ని ప్రజానాట్య మండలికి అంకితం చేశాడు.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
అత్యంత బాధపడిన విషయం ఆయన నా చేతుల్లో చనిపోవడం.
ఓహ్! అమరుడే ఇప్పుడు. హుహు.
అమరావతిలో ప్రజానాట్య మండలి రాష్ట్ర స్థాయి క్లాసులకు అతను వచ్చాడు.
హుహు.
అప్పుడే టిఫిన్ చేశాడు, ఏదో పాట రాస్తుంటాడు.
ఓకే.
చాలా వై బైరాగి వైరా అని అంటారా, పాటల బైరాగి అనొచ్చు ఒక విధంగా చెప్పాలంటే.
ఓకే.
అలా ఉంటాడు, అలా అలా సింపుల్గా ఉంటాడు.
హుహు.
ఇద్దరు ఆడపిల్లలు, చనిపోయాడు.
అరెరే! అంటే ఏమైంది?
హార్ట్ స్ట్రోక్ వచ్చింది.
ఓకే.
మేము హాస్పిటల్లో నుంచి ప్రాథమికమైనటువంటి ఇది సిపిన్ చేసిన తర్వాత ఆయన ఇలానే ఉన్నాం, ఇలా చనిపోయాడు.
ఓకే. సీపీఆర్ చేసిర్రు. హ్మ్. ఓహ్!
వాస్తవంగా ఆ రోజు మేము చాలా బాధపడ్డాం.
హ్మ్.
ప్రజానాట్యం రాష్ట్ర క్లాసులో క్లాసులు వాయిదా వేసుకుని అందరం ఆ బాడీని తీసుకొని కర్నూలు వెళ్ళాలి అని అని అనుకున్నాం.
ఓకే. హ్మ్.
కానీ అది జరగలే.
హుహు. ఓహ్! ఎందుకు?
ఆ కామ్రేడ్ని ఒక అంబులెన్స్లో నేనే మాట్లాడి
హుహు.
ఆ జిల్లా నాయకత్వం వరకే పంపారు.
హుహు.
నేను అక్కడ చాలా చివుక్కుమన్నాను, చాలా మనసు, అందరం వెళ్ళాలి కదా అని.
ఓకే. అవును.
లేదు లేదు, ఈ సమాజంలో చావులు మరణాలు ఒక కుచించమైనటువంటి ఒక కుతంత్రం జరిగింది, అందరం పోకుండా అందరం అక్కడ ఉన్నాం,
హుహు. హుహు. హ్మ్. హుహు. సో, మిమ్మల్ని పోనీయలేదు అక్కడికి.
మమ్మల్ని పోనీలేదు.
హుహు.
ఇప్పటికీ నేను బాధపడే అంశం అంటే మేమంతా వెళ్ళి ఆ కామ్రేడ్ ఘనమైన నివాళులర్పించి, క్లాసులు ఈరోజు కాకపోతే రేపు జరుపుకోవచ్చు, కానీ క్లాసులు కంటిన్యూ చేసి అది ఇప్పటికీ నేను మర్చిపోలేను.
ఓకే. అవును. హ్మ్. ఓహ్!
మనం అంత వాస్తవంగా
అంటే కనీసం మానవత్వంతోటి మీ నాయకత్వం ఆలోచించలేదనిపిస్తది.
గద్దరతో గద్దర్తో సమానమైనడు వాసన్న అని చెప్పగలను. ఎందుకంటే
ఓకే.
గద్దర గద్దరన్న పాటని ఎంత ప్రజాపరం చేశాడో వాసన రాసిన పాటలో నాకు అంత అద్భుతం కనబడుద్ది.
అవును. ఓకే.
గద్దర్ కనబడతాడు అంతే.
హ్మ్.
అటువంటి ఘనమైన నివాళులు అర్పించాల్సిన అర్పించలేకపోయానని ఇప్పటికీ నేను బాధ బాధపడే సంఘటన అదన.
రిగ్రెట్ ఉంది. ఓకే. <chuckles>
ఆ కామ్రేడ్కి సహాయం చేయటంలో కూడా అన్ని జిల్లాలన్నీ ఏకమై పనిచేయాలని చేసేయటంలో ఆ కామ్రేడ్కి ఆ తర్వాత ఒక సభ నిర్వహించటం చేశాము.
ఓకే. హుహు.
ఇప్పుడు అదొక బాధ, ఇప్పటికీ నన్ను వెంటాడే బాధ.
కొనసాగుతుంది. సో, మీరేదైనా నిజంగానే ఇప్పటికేమైనా చేయాలనుకుంటే మీ జాషువా కల్చరల్ సెంటర్ నుంచి ఆ కుటుంబానికి కొంచెం అండగా ఉండొచ్చు.
ఆ కుటుంబాన్ని చేయాలి చేయాలి. ప్రజానాట్య మండలిలో పాటని కొంచెం అంటే వాస్తవంగా అది తెలుగు భాష గీతాల్లో నేను అనేకమైన పాటలు సేకరించాను.
ఓకే. హుహు.
ప్రజానాట్య మండలిలో ఒక ఆల్బమ్ కూడా చేశాం ఆ సందర్భంగా తెలుగు తెలుగు భాష మీద.
అంటే తెలుగు లాంగ్వేజ్ మీద. భాష. ఓకే.
తెలుగు భాష మీద నేను అనేక పాటలు సేకరించాను. చక్కెర కలిపిన తీయని కమ్మని తోడు పెరుగు తెలుగు, చక్కని పలుకుల సొబగుల నడకల హంసహొయల వెలుగు, నన్నయ తిక్కన ఎర్రన పితికిన ఆవు పాల పొదుగు, చదువుల తల్లికి సుమధుర శైలికి పుట్టినిల్లు తెలుగు, చక్కెర కలిపిన తీయని కమ్మని తోడు పెరుగు తెలుగు.
ఓకే. ఆ! ఆ!
ఇటువంటి పాటలు.
ఓహో!
ఆ పాడనా తెలుగు పాట, తేనెలే చిలుకు మాట, ఎగరేద్దాం తెలుగు భాష సంస్కృతుల జెండా, తెలుగు తల్లి మెడలో వేద్దాం మల్లెపూల దండ.
ఆ! హ్మ్.
ఇటువంటి పాటలన్నీ తెలుగు భాష మీద అనేకమైన పాటలు నేను సేకరించాను, ఆ ప్రజానాట్య మండలికి అందించాను.
ఓకే. హుహు. ఓకే.
ఆ పాటలు ఇప్పుడు విస్తృతంగా ప్రజాబాహుల్యంలో ఉన్నాయి.
నడుస్తున్నాయి. సో, ఈ పాతిక సంవత్సరాలలో మిమ్మల్ని బాగా కదిలించిన వ్యక్తి, ఇన్‌స్పైర్ చేసిన వ్యక్తి ఎవరు ఈ పాటల ప్రయాణం?
ఈ అన్న ప్రజానాట్యం రాయడంలోనా?
రాయటంలో గాని, పాడటంలో గాని, ఇన్నేళ్లుగా దీంట్లో కొనసాగడంలో గాని, అంటే మనకంటూ ఎవరో ఒక ఐడియల్ హీరో ఉంటాడు. సో, ఈ మీ పాటల ప్రయాణంలో అట్లా మిమ్మల్ని కదిలించిన, స్పందింపజేసిన, ప్రభావం చూపిన వ్యక్తులు ఉన్నారా?
నాకు మొదటి నుంచనా నాకు ప్రజానాట్య మండలిలో రచయితలన్నా గాయకులన్నా నాకు చాలా ఇష్టమన్నా.
ఓకే.
పలానా ఆయన పలానా ఆయన అనేం ఉండదు.
ఏముండదు. ఓకే.
నాకు దేవేంద్ర గారి దగ్గర నుంచి నేను నేను ఒక ఈ పాతికేళ్ల సందర్భంగా నేను ఒక పాట రాసుకున్నా.
హ్మ్. ఓకే.
అది ఫస్ట్ మీ దగ్గరే పాడతా.
ఓకే.
అది యాక్చువల్గా రికార్డ్ చేద్దామని అనుకున్నా
<chuckles> ఓకే. రికార్డ్ కూడా చేయండి.
చేద్దామని అనుకున్నా.
<chuckles>
పాటనెత్తుకొని సాగిన పాటకు పాతికేళ్ళు నిండెను, ప్రజాకవుల కలముల పదముల రాగమై నిలిచెను, పాటే నా ప్రాణం ఆ పాటకే నేనంకితం, పాటే నా ప్రాణం ఆ పాటకే నేనంకితం, ఆ జ్ఞాపకాలన్నీ గుర్తుకొస్తుంటే నా గుండె బరువెక్కెను, మిత్రుల జాడకై వెతికెను.
నన్ను జాకినట్టి నాకన్న తల్లి ప్రజానాట్య మండలి, పాలకుల పైన పాటెత్తుకుంటే ప్రజలే నా కావలి. నన్ను జాకినట్టి నాకన్న తల్లి ప్రజానాట్య మండలి, పాలకుల పైన పాటెత్తుకుంటే ప్రజలే నా కావలి. నాడు అక్షరాస్యత ఉద్యమాన నేను వేశాను తొలి అడుగులు. దేవేంద్ర రాసిన పాటలెన్నో బాడి పొందాను ప్రశంసలు. చిట్టి చేతుల చక్కని రాతల చింతల యాదగిరి, సుందర భారతమందరిది అన్న ప్రజాకవి వడ్లమూడి, పాడుదమా స్వేచ్ఛ గీతం అన్న గంటేటి గౌరు నాయుడు. ఘనమైన చిరుతున్న కవులు గుర్తుకొస్తే హృదయమే ఉప్పొంగెను, గుండెకు హత్తుకోవాలనిపించెను. పాటే నా ప్రాణం, ఆ పాటకే నేనంకితం. పాటే నా ప్రాణం, ఆ పాటకే నేనంకితం. హిందూ ముస్లిం క్రైస్తవుడు ఎవరైతేనే మానవుడంటూ నిలదీసే అక్షరం నల్లి ధర్మారావు నిత్యము తోడుండే పాటల చెలికాడు. ఎర్ర ఎర్రని జెండా పేదోళ్ళ కన్నంటూ స్ఫూర్తినిచ్చిన ఇంద్రారెడ్డి పాట. విప్లవ నేత సుందరయ్యకు పోరు దండాలన్న సాంబరాజు. ఏమంటూ చెప్పనే ఏరువాక అన్న పాటల యువరాజు పెద్దిరాజు. ఓరోరి పులిగాడ యాడున్నావో అంటూ పిలిచిన వేంపాటి బ్రహ్మయ్య. యక్షగానములల్ల ప్రజల బాధలు నల్లి మా బండి సత్తన్న నీకెవరో సాటన్న పాటే నా ప్రాణం, ఆ పాటకే నేనంకితం. పాటే నా ప్రాణం, ఆ పాటకే నంకితం. అమరుల సాక్షిగా నిత్తుటి స్తూపాలు గుండెల్లో గట్టిన ఆనంగారి, స్వాతంత్రము మా స్వాతంత్రము అన్న గుట్టు విప్పినట్టి శేషగిరి. ఎత్తరా తల ఎత్తు కొట్టరా తొడగొట్టు దగా పడ్డ దళితుడన్న చారి. ఎంత చెప్పిన తీరు రైతన్న వెదలంటూ చక్కగా చెప్పిన పోతగాని హరిరా. ప్రజా కళాకారులు నింగికెగసిన తారలు, ప్రజా కళాకారులు ఆ నింగికెగసిన తారలు. చెమట చుక్కల ఖ్యాతిలో కాన చాటిన, చెమట చుక్కల ఖ్యాతిలో కాన చాటిన ఆర్యవాసన్న కనుమూసెను. గాయమ నారి లోకమా అన్న రాళ్ళ బండి అమరుడాయెను. విశాఖ తీరాన పాట ఊటల సెలిమి సన్యాసి రావు కనుమూసెను. ఆ అమరులు గుర్తు ఆ అమరుల పాటలు గుర్తుకొస్తా ఉంటే హృదయమే ఉప్పొంగెను, గుండె కొత్తుకోవాలనిపించెను. పాటే నా ప్రాణం, ఆ పాటకే నేనంకితం. పాటే నా ప్రాణం, ఆ పాటకే నేనంకితం.
ఇలా నాకు ఒక్కడు కాదు, ప్రజానాట్య మండలిలో అప్పటి నుంచి ఇప్పటి వరకు పాట రాసిన పాడిన ప్రతి ఒక్క గాయకుడు నాకు ఆదర్శమే.
సో ఎమోషన్ అయిపోతారు. ఓకే. ఓకే. ఓకే.
వాస్తవంగా వీళ్ళందరికీ గుర్తింపు లాకుండా రాకుండా లేకుండా ఒక కుట్ర అయితే జరిగింది.
అవును. హ్మ్.
ఆ గుర్తింపు ఎప్పటికైనా రావాలని ఆశించే వాళ్ళల్లో నేను ఒకడు.
ఓకే.
కానీ వాస్తవంగా అది ఆ గుర్తింపు లేకుండా అది నీది కాదు, నువ్వు రాసింది నీది కాదు, నీ పేరు అక్కర్లేదు, నీ ఊరు అక్కర్లేదు, మనదంతా సమిష్టితనం అని చెప్పి ఆ చట్టంలో బిగించి
అవును. హ్మ్. అంటే ఒక విధంగా అది ద్రోహం చేసినట్టు కదా కళాకారులకు, రచయితలకు.
ఖచ్చితంగా ద్రోహమే, కళాకారులు ఖచ్చితంగా ద్రోహమే అది.
హ్మ్.
నేనైతే అది ద్రోహమేనన్నట్టు.
ఓకే.
మా గుంటూరులో ఒక పెద్ద సభలు జరిగేటివి. ఒక కవిని బ్రహ్మాండంగా వేదిక ఎక్కిస్తారు.
ఓకే.
ఆయన అద్భుతమైన పాటలు రాశాడు అని చెప్పి చెప్తారు.
హ్మ్.
నేలమ్మ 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 ఇట్లా ఒక అద్భుతమైన పాటలు రాశాడని చెప్పి చెప్తారు. మీరు ఎట్లా చెప్తారు?
ఓకే.
ఆ కవిని వేదిక మీద పిలుస్తారు. అప్పటిదాకా ఆ ప్రాంతంలో ఆడి పాడి నోరెండి ఆ కడుపుండి ఆ ఊరు వాడా తిరిగి పాటే ప్రజానాట్య మండలే ప్రాణంగా బతుకుతున్న కళాకారుడు ఆడుంటాడు.
హ్మ్. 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 ఓకే.
ఈయన వేదిక మీద పిలిచి సన్మానిస్తాడు. వాడు ముందు ఉంటాడు, కింద ఉంటాడు, బయట వాడు కిందే మీకు ఉంటాడు, వాడు కింద ఉంటాడు, వాడు సభ మీద కూడా ఉన్నాడు, వాడు పక్కన కూడా కూర్చోడు.
అంతే. అంతే. వాడు కింద మిగిలిపోతాడు.
నీ బయట ఉండేవాడిని నువ్వు పొగిడి కిందోడిని నిర్మాణ చట్టంలో ఇరికించి వీడు రాసిన పాట వీడి గురించి చర్చించకుండా వీడు రాసిన పాట గురించి చర్చించి వాడిని చర్చిస్తే వీడికి నిజంగా కడుపు మండుతుంది.
అవును. నీ ఇంట్లో హ్మ్. అవును.
అందుకని చాలామంది కళాకారులు అలా గుర్తింపు లేకుండా ఉన్నారు.
హ్మ్. ఓకే.
అది ఒక పెద్ద విషాదం.
సో అంటే మీ మీరు రాసిన పాటలు కానీ, పాడిన పాటలు కానీ, అంటే సినిమా రంగం వైపు నుంచి మీకు ఏమి ఆహ్వానాలు అందినాయా? లేదు, అట్లేం లేదు.
లేదన్న, ఇంతవరకు లేదు.
ఓకే.
నేను రాసిన పాటలు అన్నీ ఉన్నాం.
హ్మ్. సో మొత్తంగా మనం కంక్లూడ్ చేద్దాం. ఈ పాతికేళ్ల మొత్తం ప్రయాణం మీద అంటే మీరు ఏ ఫీలింగ్తో ఉన్నారు ఒకటి, నెక్స్ట్ భవిష్యత్తు ఏం చేయబోతున్నారు?
ఏం లేదన్న, పాటని మోసుకుంటూ పోవటమే.
ఓకే.
ఇంత ఇంత ఇప్పటి వరకు నేను నేను పాడిన ప్రతి పాట హృదయం అంటే నాదు కన్నీటి కథ సమన్వయం చే ఆర్ద్ర హృదయంబు కొంత అవసరం బానని పాటని సమన్వయం చేయడం కోసం నేను ఆర్ద్రతతోనే పనిచేశాను.
ఓకే.
పాటని ఎత్తుకొని సాగుతున్న క్రమంలో నేను చాలా కమిట్మెంట్గానే పనిచేశాను.
Okay. ఓకే.
భవిష్యత్తులో కూడా అదే కమిట్మెంట్ ఉంటుంది.
ఓకే.
అదే కమిట్మెంట్తో పాటను ముందుకు తీసుకెళ్ళడానికి నాకు వేరే మార్గం కూడా లేదు.
లేదు. ఓకే.
నాకు పాటే నా మార్గం, ఆటే ఆయుధం.
ఓకే. పాటే ఆయుధం. ఓకే. అంటే మిత్రులారా, రమణ పాతికేళ్ల పాట ప్రయాణం. రమణ ఉన్నత విద్యావంతుడు, డబుల్ ఎంఏ చేసిర్రు. కానీ ఏదో ఒక రంగంలో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసో ఒక ఉత్తమమైన ఉద్యోగాన్ని ఉపాధిని పొందే అవకాశం ఉంది. సో డబుల్ ఎంఏ హిస్టరీలో ఉంది, తెలుగులో ఉంది, తెలుగే కదా.
అవును.
రెండు ఎంఏలు చేసిన రమణ పూర్తిగా పాటకు అంకితమై కాలికి బలపం కట్టుకొని ఉమ్మడి రాష్ట్రంలో, అంటే ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో, ప్రధానంగా ఇప్పుడు ఏపీలో ఆయన వర్క్ చేస్తున్నారు. అయితే అంటే ప్రజానాట్య మండలి నుంచి విడిపడిన తర్వాత, బయటకు వచ్చిన తర్వాత జాషువా కేంద్రంగా జాషువా కల్చరల్ సెంటర్ని నిర్వహిస్తూ ముందుకు సాగుతున్న రమణ భవిష్యత్తులో మరిన్ని మంచి పాటలు రాయాలని, మరిన్ని ఉద్యమాలతో మమేకం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you Ramana.
Thank you అన్న.
ఇక్కడికి వచ్చినందుకు, మనం కలిసినందుకు, సో మనసు ఇవి మాట్లాడుకున్నందుకు ఆనందం.
అన్న. అన్న.
మీరు భవిష్యత్తులో మీ నుంచి మరిన్ని పాటలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
Thank you.
Thank you.